నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, మనం జరపవలసింది 2000 సంవత్సరాల క్రితం పుట్టి వెళ్ళిన క్రీస్తు పుట్టినరోజు కాదు, ఆయన వచ్చే దినాన్ని ముందుగానే మనం సిద్ధపడి ఉండాలనేటువంటి విషయాన్ని మీకు ప్రేమపూర్వకంగానే హెచ్చరించడానికి ఈ మాటలు చెప్తున్నాను. యేసుక్రీస్తు ప్రభువారు పుడతానన్నట్టుగా పుట్టాడు, మరణిస్తాడన్నట్టుగా మరణించాడు, పునరుద్ధానుడవుతానన్నట్టుగా పునరుద్ధానుడయ్యాడు. తిరిగి మరలా వచ్చుచున్నాను అన్నవాడు రాక మానునా? వస్తాడు, వచ్చి తీరతాడు. ఆయన వచ్చే ముందు మనందరికీ అర్థమయ్యే విధంగా మాట్లాడిన కొన్ని సూచనలు ఏంటో చెప్పండి. ఆయన వచ్చే ముందు కొన్ని సూచనలు జరగాలన్నాడు కదా, సూచనలు ఏంటో చెప్పండి. భూకంపాలు వస్తాయి, యుద్ధ వార్తలు వింటారు, కరువులు సంభవిస్తాయి, ప్రాణాంతకమైనటువంటి వ్యాధులు ఎదురవుతాయి. ఇవన్నీ నెరవేరుతున్నాయా లేదా సార్? 3 సూచనలు చెప్పి నేను ముగించుకుంటాను. ఈ 3 సూచనలు నెరవేరుతున్నాయని చెప్పి నేను నిరూపించకపోతే, ఒకవేళ ఈ మూడింటిని ఎవరైనా అబద్ధమని కానీ నిరూపిస్తే, మరలా చెప్తున్నాను, ఈ బైబిల్ని అందరి ముందు వదిలేస్తాను. జీవితంలో సేవకుడిగా పనిచేయడానికి నేను మానేసుకుంటాను సేవని. ప్రపంచానికి సవాల్ విసురుతున్నాను, నేను ఇచ్చే ఈ 3 సూచనలు అబద్ధము అని ఎవరైనా నిరూపిస్తే నేను సేవ మానేసుకుంటా. మొట్టమొదటి సూచన ఏంటో తెలుసా? ప్రకటన గ్రంథం 6వ అధ్యాయం 12వ వచనంలో ఉన్న ఆ సూచన నెరవేరుతుందని ఎవరన్నా గమనించారా? యేసు క్రీస్తు ప్రభువారు 2000 సంవత్సరాల క్రితం పుట్టిన ఇప్పటికే ఆ దినాన్ని జరిపించుకుంటున్నారు. కానీ ఆయన వచ్చే దినం దగ్గర పడిందనే విషయం గమనించకుండా పుట్టిన దినాన్నే జరిగించిందే, జరిగిపోయిందాన్నే జరిపించుకుంటున్న వారులరా, తప్పు అని నేను అనట్లేదు. ఏ దినమునైనా రాకడ దొంగవలే వస్తాదో నీకు తెలియదు గనుక పుట్టుక దినాన్ని ఎంత గంభీరంగా ఎంత అద్భుతంగా జరిపించుకుంటున్నావో అంత అద్భుతంగానే సిద్ధపడతావని ఆలోచనతో ఈ మాట చెప్తున్నాను. పుట్టడం జరిగింది, పుట్టడం జరిగి 2000 సంవత్సరాలు ముగించబడింది. కానీ మీకు విషయం తెలుసా, మనం ఎదురు చూడవలసింది రాకడికి. క్రిస్మస్ సెలబ్రేషన్స్ చెయ్యండి, దానితో పాటుగా దేవుని రాకడికి సిద్ధపడండి. ప్రకటన గ్రంథం 6వ అధ్యాయం 12వ వచనాన్ని ఒకసారి చదవండి. ఆయన 6వ ముద్రను విప్పినప్పుడు నేను చూడగా పెద్ద భూకంపము కలిగెను, సూర్యుడు కంబలి వలె నలుపాయెను. చాలు సార్. యేసు క్రీస్తు ప్రభువారు అంటే ఏ దేవుడైతే పుట్టాడని చెప్పి కార్యక్రమాన్ని జరిపించుకుంటున్నామో ఆ కార్యక్రమానికి కారణభూతుడైన వాడు వచ్చే ముందు నెరవేరవలసిన సూచన ఏంటో తెలుసా? ఎర్రగా ఉండవలసిన సూర్యుడు నల్లగా మారాలి. ఉదయం లేచిన వెంటనే సూర్యుడిని చూసిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు? సూర్యుడిని చూసామండి ఉదయం లేచిన వెంటనే అన్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు?
చూడలేదా ఉదయం లేచిన తర్వాత సూర్యుడిని? సరే, సూర్యుడు ఏ రంగులో ఉంటాడో చూసినప్పుడు? ఎర్రగా ఉంటాడు, మండుచున్న అగ్నిగుండం వలె ఉంటాడు. నల్లగా ఉన్న సూర్యుడిని ఎవరన్నా చూసారా? కలల్లో ఎవరైనా నల్లటి సూర్యుడిని చూసారా? సినిమాల్లో ఎవరైనా నల్లటి సూర్యుడిని చూసారా? దర్శనాల్లో ఎవరైనా నల్లటి సూర్యుడిని చూసారా? కానీ మీకు ఒక విషయం చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. మనకు కనబడేదంతా నిజం కాదు, కనబడనంత మాత్రాన అబద్ధం అయిపోదు. మనం చూసే సూర్యుడు ఎర్రగా లేడు, నల్లగా మారుట ప్రారంభించబడింది. మేము నమ్మం, మేము నమ్మం. 2000 సంవత్సరాల క్రితం ఏ దేవుడైతే పుట్టాడో ఆ పుట్టుకను నమ్ముతాం, కానీ దేవుని రాకడ మాత్రం నమ్మమనేవారులారా, మీ చెవులు గింగిరు మనును గాక. ఎవరైతే ఫోన్లు వాడుతున్నారో ఒక్కసారి ఫోన్ ఓపెన్ చేసి నా కోసం బ్రదర్ టెక్నీషియన్ ఒకసారి ఓపెన్ చేయండి. Black spots on the sun అని కొట్టండి. BLACK BLACK space ఇవ్వండి. స్పాట్స్ SPOTS అనే స్పేస్ ఇవ్వండి. SUN అని కొట్టండి ఒకసారి. సూర్యుడి మీద నల్లటి మచ్చలు మొదలైనవి. అదేం చెప్పట్లేదు, నాసా చెప్తుంది. నాసా అనేటువంటి అంతరిక్ష పరిశోధన కేంద్రం చెప్తున్న మాట ఏంటో తెలుసా? రాగలిగేటువంటి కొన్ని సంవత్సరాల వ్యవధిలో సూర్యుడు నల్లగా మారిపోబోతున్నాడు అనేటువంటి నివేదిక ఇచ్చేసింది నాసా. నాసా ఇవ్వడం ఏంటి? 2000 సంవత్సరాల క్రితం నా బైబిల్ చెప్పింది సూర్యుడు నల్లగా కంబల వలె నలుపైపోతాడని. ఓపెన్ అయిందండి, ప్లే చేయండి. చూస్తున్నారండి డిస్ప్లేలో? ప్రకటన గ్రంథం 6వ అధ్యాయం 12వ వచనంలో ఉన్న మాట ఏంటో తెలుసా? సూర్యబింబమంతయు కంబల వలె సూర్యుడి మీద నల్లటి మచ్చలు మొదలైనయని, ఈ మచ్చలు సూర్యుడు అంతా కూడా పాకుతున్నాయని, కొన్ని సంవత్సరాల్లో సూర్యుడు నల్లగా మారిపోబోతున్నాడని నాసా వెల్లడించింది. ఇప్పుడు చెప్పండి, దేవుని యొక్క రాకడ ఇంకా సమయం ఉందంటారా? ఇది మొట్టమొదటి ఆధారం. రెండో ఆధారం ఆ కింద లేని చదవండి సార్. చంద్రబింబమంతయు రక్తవర్ణమాయెను. చాలు సార్. చంద్రుడు ఏ రంగులోకి మారిపోవాలంట? ఎర్రగా మారాలంట. చంద్రుడు ఒకసారి పైకి హెడ్స్ పైకి టర్న్ చేసి చూడండి, ఏ రంగులో ఉన్నాడు? తెల్లగా ఉన్నాడా? అది అబద్ధం, అది పచ్చి అబద్ధం. చంద్రుడు తెల్లగా లేడు, చంద్రుడు ఎర్రగా మారుట ఎప్పుడో మొదలయ్యింది. ఒక్కసారి టైప్ చేయండి సార్, మూన్ is rusting అని కొట్టండి. ఏటి, చంద్రుడు తుప్పు పడుతున్నాడా? నేను చెప్పట్లేదు, నాసా చెప్తుంది చంద్రుడు తుప్పు పడుతున్నాడు అని. మూన్ is rusting అని కొట్టండి, MOON space RUSTING. ఒకసారి డిస్ప్లే చేయండి. ఎర్రటి చంద్రుడు కనబడుతున్నాడు దాని మీద?
ఎర్రగా మారిన చంద్రుడు. ఏంటో తెలుసా అండి? Yes, the moon is rusting, hematite was found on the upper surface of moon అని రాయబడి ఉంటుంది. హెమటైట్ అనేటువంటిది ఒక తుప్పు పదార్థం. ఆ తుప్పు ఎర్రగా ఉంది, చంద్రుడు అంతా పాకుతుంది. నాసా వాళ్ళు చెప్పిన ఆఖరి మాట ఏంటో తెలుసా? కొన్ని సంవత్సరాల వ్యవధిలో చంద్రుడు ఎర్రగా మారిపోబోతున్నాడు. ఇది ప్రకటన గ్రంథం 6వ అధ్యాయం 12వ వచనం చెప్తుంది. చంద్రబింబమంతయు రక్తవర్ణం అవుతున్నాడు అని. అవ్వాలి కాదు, ఆల్రెడీ మొదలైంది, ఆల్రెడీ మొదలైంది. 2000 సంవత్సరాల క్రితం ఆయన పుట్టిన దినం కాదు, దానితో పాటుగా రాకడ దినానికి కూడా సిద్ధపడ్డావా? డిస్ప్లే అయిందా సార్? డిస్ప్లే అయిందా? ఆఖరి ఆధారం నేను ముగించేసుకుంటాను. ప్రకటన గ్రంథం 16వ అధ్యాయం 12వ వచనం. ఆరవ దూత పాత్రను తన పాత్రను చదవండి. యూఫ్రటీసు అనే మహానది మీద కుమ్మరింపగా తూర్పు నుండి వచ్చు రాజులకు మార్గము సిద్ధపరచబడినట్లుగా దాని నీళ్లు ఎండిపోయెను. ఇది మూడో సూచన. మొట్టమొదటి చాలు సార్. సూర్యుడు నల్లగా మారాలి, చంద్రుడు ఎర్రగా మారాలి, యూఫ్రటీసు అనే మహానది ఎండిపోవాలి. ఈ మూడు జరగకుండా దేవుడు రాడు. కానీ మీకు విషయం తెలుసా? ఈ యూఫ్రటీసు అనే మహానది 6000 సంవత్సరాల నుంచి పొంగి పొర్లుతున్న ఏకైక నది. ఆదాము అవ్వకాలం నుంచి కూడా ప్రవహిస్తున్న నది. ఏదైనా తోటలో నుండి శాఖలుగా విభజించబడిన 4 శాఖల్లో ఒక ప్రధానమైన నది. 6000 సంవత్సరాల నుంచి పొంగి పొర్లుతున్న ఏకైక నది యేసు క్రీస్తు ప్రభువారు వచ్చు సమయానికి ఎండిపోవాలి. ఎండాలంటే కుదరదు. 2022 సంవత్సరం ఇరాకీ వాటర్ రిసోర్సెస్ అనేటువంటి సంస్థ యూఫ్రటీస్ అనే మహానదిలో ఉన్న నీళ్లు రోజు రోజుకి తగ్గుతున్నాయని పరిశోధించి వారిచ్చిన ఆఖరి నివేదిక ఏంటో తెలుసా? రాగలిగే 10 నుండి 20 సంవత్సరాల లోపు ఈ నది ఎండిపోతుంది అని 2022 సంవత్సరంలో చెప్పారు. 2022 సంవత్సరంలో చెప్పారంటే 10 సంవత్సరాలు, 2032 సంవత్సరానికి ఈ నది అంతా కూడా ఎండిపోవాలి. కానీ 2022 నుంచి 2025 సంవత్సరం 3 సంవత్సరాలు మాత్రమే అయ్యింది. ఈ 3 సంవత్సరాలకే 90% నది ఎండిపోయింది. Euphrates, EUPHRATES space DRIED అని కొట్టండి సార్. కొడితే అక్కడ పక్కన ఎండిపోయినటువంటి ఫోటోలు ఉంటాయండి. ఒక నది ఎండిపోయినట్టుగా ఇలాంటి ఫోటోలు వస్తాయి. వచ్చినాయండి. అది ఏ నదో తెలుసా అండి? యూఫ్రటీస్ నది అండి. ఆ నది ఎండిపోతుందని బైబిల్ 2000 సంవత్సరాల క్రితం చెప్పిందండి. దేవుని రాకడకు సమయం లేదండి.
దేవుని రాకడికి సమయం లేదండి. ఆయన వచ్చు సమయం ఆసన్నమయ్యిందండి. రానే ఉన్నవాడు ఆలస్యము చేయక వస్తున్నాడండి. మనం ఇంకా ఆయన పుట్టిన దినాన్నే జరుపుతున్నామండి. జరపండి, కానీ రాకడకు సిద్ధపడి జరపండి. యూఫ్రటీసు నది ఎండిపోయింది. 16వ ప్రకటన 12వ వచనం, 6వ దూత తన పాత్రను యూఫ్రటీసు అను మహానది మీద కుమ్మరింపగా తూర్పు నుండి వచ్చు రాజులకు మార్గము సిద్ధపరచబడినట్లు దాని నీళ్లు ఎండిపోయెను. ఎండిపోయింది. ఎండిపోలేదా? ఈ మూడు ఆధారాలు ప్రపంచంలో ఉన్న ఎవడైనా, అది రాధా మనోహర్ దాస్ అయినా, కరుణాకర్ సుగ్గున అయినా, లలిత్ కుమార్ అయినా, ఎవరైనా పాస్టర్ హేమాన్ అనే వ్యక్తి సవాలు విసురుతున్నాడు, అది అబద్ధం అని నిరూపించగలిగితే మతం మార్చేసుకుంటా. మతం మార్చుకోవడానికి సిద్ధంగా ఉన్నాను నేను. బైబిల్లో రాయబడిన ఈ మూడు సూచనలు అబద్ధమను ఎవ్వరు నిరూపించినా సిద్ధపడ్డావా లేదా? నీ హృదయంలో ఆయనకి నిండు స్థానం దొరికిందా లేదా? ఆయన కాదని అతిగా ప్రేమించేటువంటివి ఏమన్నా నీ హృదయంలో ఉన్నాయేమో పరీక్షించుకుంటున్నావా సోదరా? ఈ రాత్రి 12 గంటలకే దేవుని రాకడొస్తే, ఈ రాత్రి 1 గంటకే దేవుని యొక్క రాకడ జరిగితే, రేపు ఉదయానికే జరగకూడదు ఏదన్నా జరిగితే, ఓ క్రైస్తవుడిగా పిలువబడుతున్న లోకస్తురాలా, నువ్వు వెళ్ళేది నరకానికా పరలోకానికా? మూడు సూచనలు. మొదటి, సూర్యుడు నల్లగా మారాడు. రెండు, చంద్రుడు ఎర్రగా మారుట మొదలయ్యాడు. మూడు, అతిపెద్ద సూచన, యూఫ్రటీసు అనే మహానది ఎండిపోయింది. ఈ మహానది ఎండిపోవడం పెద్ద విషయం ఏం కాదు. ఈ ఎండిపోయిన నది దగ్గరికి వచ్చి కొంతమంది శాస్త్రులు వచ్చి పరిశోధిస్తున్నారంటండి. పరిశోధిస్తుంటే ఎండిపోయిన నది కింద నుంచి కేకలు వినబడుతున్నాయంట. ఎండిపోయిన నది కింద కేకలేటండి? పాడైపోయిన ఇంటిలో నుంచి కేకలు వినబడుతున్నాయంటే దానికి అర్థం ఉంటుంది. ఎండిపోయిన నది కింద కేకలు పెట్టడం ఏంటండి అని మీరు అనుకుంటే, కేకలు వినబడుతున్నాయి. వాటిని పరిశోధించి వీడియో రూపకంగా యూట్యూబ్లో పెట్టారు. యూట్యూబ్లో యూఫ్రటీస్ సౌండ్స్ అని కొట్టండి. యూఫ్రటీసు అనే మహానది, యూఫ్రటీస్ సౌండ్స్ అని కొట్టితే వచ్చేస్తుంది. ఇక్కడ ఈ నది ఎండిపోయినటువంటి నది ఇది. దాని కింద సౌండ్స్, దాని కింద సౌండ్స్.
వినపడుతున్నాయండి? ఎండిపోయిన నది కింద కేకలేటండి? ఆ కేకలేటో తెలుసా అండి? ప్రకటన గ్రంథం 9వ అధ్యాయం 14వ వచనంలో దానికి సంబంధించింది ఉందండి. ఒకసారి చదువుతారా? యూఫ్రటీసు అనే మహానది యొద్ద బంధింపబడిన నలుగురు దేవదూతలను విడిచిపెట్టుము. ఎవరు బంధించబడ్డారంటే యూఫ్రటీసు అనే మహానది దగ్గర. అంటే ఆ నది కింద బంధించబడిన కేకలు వినబడుతున్నాయా? ఇప్పుడు చెప్పండి హే, ఎవరైనా బైబిల్లో ఉన్న దేవుడు దేవుడు కాదు నిరూపించగలిగేవాడు ఉన్నాడా? బైబిల్ దేవుడు ఊహల్లో నుంచి పుట్టుకొచ్చినవాడు, బైబిల్ దేవుడు కల్పిత దేవుడు అని చెప్పగలిగే మగాడు ప్రపంచంలో ఎవడైనా ఉన్నాడా? ఆకాశము భూమైనా గతించిపోవునేమో కానీ నా క్రీస్తు మాట గతించదు. గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుణ్ణి మహిమపరుద్దాం. ఆకాశం గతించిపోద్ది, తన నోటి మాట ఎన్నటెన్నటికీ గతించిపోదన్న ఏకైక దేవుడైనా మూడో ఆధారం కూడా నెరవేరాలి కాదమ్మా. అందరి ముందు మీరు నిలవబడితే మీ పాదాలు పట్టుకుని బ్రతిమాలడానికి సిద్ధంగా ఉన్నాను. ఓ క్రైస్తవుడా, దేవుని రాకడకు సిద్ధపడు. ఓ లోకస్తురాలా, యేసు క్రీస్తు ప్రభువారు నిజమైన దేవుడని అంగీకరించు. కాళ్ళు పట్టుకొని బ్రతిమాలడానికి సిద్ధంగా ఉన్నాను. కాళ్ళు పట్టుకొని బ్రతిమాలడానికి సిద్ధంగా ఉన్నాను. టైం లేదు. ప్రకటన గ్రంథం 1వ అధ్యాయం 3వ వచనం, సమయము సమీపించినది గనుక ఈ ప్రవచన గ్రంథములో ఉన్న వాటిని చదివి వాటిని ధ్యానించువాడు ధన్యుడు అని రాయబడింది. టైము దగ్గర పడింది. ఆల్రెడీ పుట్టిన దేవుని దినాన్ని జరుపుకోవడం తప్పు కాదు, కానీ దానితో పాటుగా దేవుని రాకడకు సిద్ధపడుతున్నావా? దేవుని రాకడకు సిద్ధపడుతున్నావా లేదా?
ఆలోచించు. కాదండి, కూడదండి, మేము ఇంకా మారడానికి సమయం ఉందండి, ఇప్పుడప్పుడే మేము మారవండి, ఇవన్నీ ఒకసారి వదిలేసుకోవాలంటే మా వల్ల కాదండి. నీ ఇష్టం. కానీ ఆయన వచ్చే సమయానికి కానీ బుద్ధి లేని కన్యకల వలె తమ దివిటీలు ఖాళీగా ఉంచుకుంటే మాత్రం, హలో, నువ్వు ఎవ్వరో కూడా నాకు తెలియదు అంటాడేమో, జాగ్రత్త. రక్షణ పొందుకున్నవాడు పరలోకానికి వెళ్ళిపోతాడు అనేది పెద్ద అబద్ధం. పిలవబడిన వారు అనేకులే, కానీ ఏర్పాటులో ఉన్నవారు కొందరే. మీ మనోనేత్రాలు దేవుడు తెరుచునుగాక, చెవిగలవాడు వినుగాక, నా నోటి మాట మీ జీవితములలో సిద్ధింపబడునుగాక. చెప్పడం నా వంతు కాదు, కూడదంటే మీ ఇష్టం. 2000 సంవత్సరాల క్రితం పుట్టాడు, జరపండి. కానీ ఆయనకి ఇష్టమైన బలినిచ్చేయండి, హృదయాన్ని ఇచ్చేయండి, దేన్ని ఉంచకండి. అలాంటి హృదయంతో నువ్వు సిద్ధపడితే సరి, లేదా చాలా కష్టమైపోద్ది. మనం ఉన్నది అంత్య దినాల్లో ఉన్నాం. సిద్ధపడండి, సిద్ధపడండి, సిద్ధపడండి.